నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఒకసారి దేశవ్యాప్తంగా ఈరోజు నమోదైన బంగారం వెండి ధరలు ఒకసారి చూసుకునే ముందు బంగారం ధరలు మధ్యతరగతి వ్యక్తితో దోబూచులాడుతున్నాయి. నిన్న ఒక్కసారిగా తొంభై మూడు రూపాయలు తగ్గిన బంగారం ధర ఈరోజు అమాంతం మళ్ళీ నలభై ఐదు రూపాయల వరకు పెరిగింది. ఇక వెండి ధరల్లో కూడా వ్యత్యాసాలు అయితే ఈరోజు కనపడడం జరిగింది. నిన్న లక్షన్నర రూపాయల ఆల్ టైమ్ రికార్డును బీట్ చేసిన కేజీ వెండి ధర ఈరోజు కొంత తగ్గుముఖం పట్టింది. ముందుగా దేశవ్యాప్తంగా నమోదైన వెండి వివరాలు చూసుకుంటే లక్ష నలభై తొమ్మిది వేల వద్ద ఈరోజు కేజీ వెండి అయితే ట్రేడ్ అవుతుంది. ఇక బంగారం సంగతి చూసుకున్నట్లయితే గ్రాము పైన నలభై నాలుగు రూపాయలు అయితే పెరిగింది. ప్రస్తుతం ఆల్ ఇండియా వైడ్గా పదకొండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది వద్ద ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే పదివేల ఐదు వందల ముప్పైగా, ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే ఎనిమిది వేల ఆరు వందల పదహారు వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కానీ చూసుకున్నట్లయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభైగా ఇటు హైదరాబాద్లో అటు విజయవాడలో రెండింటిలో కూడా ఇదే రేట్ అయితే నమోదైంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష ఐదు వేల మూడు వందలు పది గ్రాములుగా ఉంది. అయితే విజయవాడలో హైదరాబాద్లో రెండింటిలో కూడా సేమ్ రేట్ ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్లు కానీ చూసుకున్నట్లయితే పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ఎనభై ఆరు వేల నూట అరవైగా నమోదైంది. అయితే ఇక్కడ నేపథ్య పరిస్థితులు చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా కొన్ని హెచ్చుతగ్గులు, డాలర్లో హెచ్చుతగ్గులు, దాంతోపాటు రూపాయలు హెచ్చుతగ్గులు కారణంగా, దాంతోపాటుగా కొత్త జీఎస్టీ అమల్లోకి వచ్చినప్పటికీ ట్రంప్ విధిస్తున్న సుంకాలు, అమెరికా విధిస్తున్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి డాలర్ పతనంతో దీనికన్నిటికీ ముడిపడి ఉంది. ఎందుకంటే డాలర్ పతనం అవుతున్న క్రమంలో సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా గోల్డ్ని భావిస్తున్నారు అందరూ. సో సేఫ్ ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ కాబట్టి గోల్డ్ పైన ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నారు. మనకి ఎకనామిక్స్ ఫార్ములాలో డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా ధర పెరుగుతుందని ఎకనామిక్స్ ఫార్ములాలో సేమ్ అదేవిధంగా డిమాండ్ పెరుగుతూ ఉంది, బంగారం ధర కూడా అదేవిధంగా పెరుగుతూ ఉంది. అయితే నవరాత్రుల వేళ నిన్న అయితే కొంతమేర తగ్గుముఖం పట్టింది. నిన్న కొందాము అని భావించిన వాళ్ళకి ఈరోజు అయితే మళ్ళీ బంగారం ధరలు హెచ్చులు కనిపించాయి. సో ఈ క్రమంలోనే ఈ నెలాఖరికి ఇంకా తగ్గే అవకాశం ఉందని అయితే విశ్లేషకులు చెప్తున్నారు. కానీ ధరల్లో హెచ్చుతగ్గులు చూసుకున్నట్లయితే ఆ లక్ష పద్నాలుగు వేల నుంచి ఆ లక్ష పద్దెనిమిది వేల లక్ష ఇరవై వేల వరకు ఈ ఆరేడు వేల వ్యత్యాసం అయితే ఖచ్చితంగా కనబడుతూనే ఉంది. సో ఈ క్రమంలోనే బంగారం కొనాలి అనుకునే వాళ్ళు పది గ్రాములు కొనాలనుకుంటే మీ దగ్గర ఉన్న అమౌంట్కి అదనంగా ఇంకో పదివేలు జోడించుకుంటేనే సేఫ్ అని కొంతమంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. సో ఇవి ఈరోజు బంగారం ధరలు. సో ఇవి తగ్గుతున్నాయి, పెరుగుతూనే ఉంటాయి. వాటిని బేస్ చేసుకొని కొనాలనుకోవడం, కొనవద్దు అనుకోవడం ఇక మీ ఇష్టం. Thank you for watching.